హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా మా పిల్లలందరికీ కూడా చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు అండి. పిల్లలకి చాలా ఇష్టమైన ఒక వంటకం అయితే నేను చెప్తాను. ఎందుకంటే మా కావ్యకి పార్థుకి చాలా ఇష్టమండి. మనం ఈ సమయంలో అంటే స్కూల్కి వెళ్ళే సమయంలో వాళ్ళకి ఇష్టమైన కూర పెడితేనే చక్కగా భోజనం చేస్తారు, లేదంటే పట్టుకెళ్ళిన క్యారేజీ పట్టుకెళ్ళినట్టే వచ్చేస్తుంది. ఈరోజు మా కావ్యకి పార్థుకి చేసే వంటకం ఏంటో తెలుసా అండి? కోడిగుడ్డుతో మంచి రెసిపీ అయితే తయారు చేస్తున్నానండి. మీ పిల్లలందరికీ నచ్చుతుంది. ఆల్రెడీ చాలామంది అమ్మలకి తెలుసు, అయినా మరి కొంతమందికి తెలియని వారికి ఈ వంట నేర్పుదామని వీడియో అయితే చేస్తున్నానండి. చక్కగా వచ్చిన వాళ్ళు ఓకేనండి, రాని వాళ్ళు చక్కగా నేర్చుకోండి. నేనైతే ఒక గిన్నె పెట్టి దళసరిగా ఉన్నది అయితేనండి చక్కగా ఉల్లిపాయలు బాగా ఏగుతాయండి. అందుకే నేను ఎక్కువ ఇవి వాడుతూ ఉంటాను. మనం రేకులాగా ఉన్నదంటే మాత్రం ఉల్లిపాయలు మగ్గవండి, మాడిపోతాయి. అందుకే నేను దళసరి గిన్నె అయితే తీసుకున్నాను. నాన్ స్టిక్ ఉన్నా మీరు వాడుకోవచ్చు. దీంట్లో ఉల్లిపాయలు అయితే వేసానండి. మీరు గుర్తుపెట్టుకోండి, పిల్లలకి ఇప్పటి నుంచే ఎక్కువ నూనె వేసిన కూరలు ఎక్కువ పెట్టొద్దండి. ఎంత కుదిరితే అంత తక్కువ వేయటానికి ప్రయత్నించండి. నేనైతే ఈ ఉల్లిపాయలు వేసినప్పుడండి చక్కగా చిటికెడు ఉప్పు వేసామనుకోండి, ఎంత చక్కగా ఏగుతాయనండి. చూసారు కదా, మనం ఇలా వేసినప్పుడు అండి పిల్లలకి రెండు పచ్చిమిర్చి అయితే సీలికలు చేసి ఇస్తున్నానండి. ఎందుకంటే వాళ్ళు మరి చిన్న చిన్న ముక్కలైతే తగులుతాయని భయం. అందుకే నేను రెండు పచ్చిమిర్చికి చిన్న సన్నంగా కన్నాలు పెట్టి వేశానండి. ఈ కూరండి మనం కోడిగుడ్డు ఉక్కురు చాలామంది వేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా మనకి గుడ్డు పలంగా వండటానికి టైం కుదరదు. మా కావ్యకి ఏడు గంటలకల్లా బాక్స్ అయితే అయిపోవాలి. పార్థుకైతే ఎనిమిది గంటల వరకు పర్వాలేదు. ఇలాంటి సమయంలో మనం తొందరగా అవి ఇవి చూసుకోవాలి. చక్కగా ఉల్లిపాయ ఏగాక కారం వేసానండి. ఉప్పు ముందే వేసేసుకున్నాం కదండి. పిల్లలకి ఎక్కువ కారం వేయకండి, వాళ్ళు ఎంత తినగలిగితే అంత మాత్రమే వేయండి. ఇక్కడ మనం మసాలాలు కూడా ఏమీ వాడవలసిన పని లేదండి. ఏదన్నా మనకి పిల్లలకి కావాలి అనుకుంటే ఒక చిటికెడు మసాలా అయితే వేసుకోండి, ఎక్కువ అసలు వేయొద్దు. ఇలా కాసన్ని నీళ్లు వేసి మనం ఇలా జాయిగా సిమ్లోనే మనం ఇది వంట అయితే వండుదామండి. సిమ్లో వండటం వలన అటు గ్యాస్ ఆదా అవుతుంది, మనకి వంట కూడా చాలా నిదానంగా చాలా బాగా వంట అవుతుంది. నేనైతేనండి సిమ్లోనే వంటలు అయితే చేస్తానండి. ఆల్మోస్ట్ అన్ని వంటలు కూడా సిమ్లోనే చేస్తానండి. ఇలా చేసి కాసేపు మూత అయితే పెడదాము. ఇప్పుడు మనం దీనికి మనం చిటికేడంటే చిటికెడండి, ఎందుకంటే మనం ఇది కూరలా వండుతున్నాం కాబట్టి చిన్న అల్లం, చిన్న మసాలా వేస్తున్నానండి. ఇది మిక్సీలో పట్టి ఫ్రిడ్జ్లో మనకి దగ్గరగా డ్రీపిజ్ దగ్గరగా పెడితే ఎన్ని రోజులైనా ఉంటుందండి. చిటికెడు వేస్తున్నాను. మన పిల్లలకి ఎంత మసాలా తక్కువ వాడితే అంత మంచిదండి. చూసారు కదా, కారము తక్కువే వేశాను, మసాలా కూడా చాలా తక్కువైతే వేశాను. ఇలా వేసుకుని మనం గుడ్డు కూర ఎంత సింపుల్గా వండితే మనకి బాక్సులకి చాలా సులువుగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా తింటారండి. మాకు మా పిల్లలకి కార్తీక మాసం మేము నీసు మాసాలు తినకపోయినా పిల్లల కోసమన్నా మరి తప్పదండి. ఎందుకంటే ఏ కూర వండినా పిల్లలు సంపూర్తిగా భోజనం అయితే చేయరండి. ఈ గుడ్డు అయితేనే తింటారు. ఎంతవరకు కరెక్టో మీరు కామెంట్లో చెప్పండి. మరి చికెన్ కానీ మటన్ కానీ ఫ్రిజ్ కానీ పెట్టడానికి బాక్స్ అవ్వనే అవ్వదు, తినటానికి కూడా వాళ్ళకి ఇబ్బందిగానే ఉంటుంది. అలాంటప్పుడు కోడిగుడ్డు చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఉల్లిపాయ నీళ్ళు చక్కగా ఉడికాయి కదండి. ఇప్పుడు మనం కోడిగుడ్లు అయితే ఇలా కొట్టి గుడ్డు గుడ్డు పలంగానే అలానే వేసేద్దామండి. ఇక్కడ నేను మూడు గుడ్లు అయితే తీసుకున్నాను, కావ్యకి పార్థుకిని. అయితే చక్కగా ఇలా వేయటం వలన వాళ్ళు హ్యాపీగా భోజనం అయితే చేస్తారండి. ఇది నేను ఇప్పుడే కాదండి, మా చిన్నమ్మాయికి మా పెద్ద అమ్మాయికి బాక్సులు అయితే నేను ఇవే వేసేదాన్ని, ఇలానే వండేదాన్ని. మరోలా కూడా వండొచ్చండి, మీకు మరో వీడియోలో చెప్తాను. అది ఉల్లిపాయలు లేకుండా కూడా కూర అయితే వండొచ్చు. ఒక మనిషికి కానీ ఇద్దరు మనుషులకి కానీ మనకి సులువైన పద్ధతిగా ఉంది. అయినా సంపూర్ణంగా పిల్లలకి మంచి ఫుడ్ అందాలి అంటే మన కోడిగుడ్డు చాలా అవసరం కదండి. పిల్లలకి మనకి ప్రతి ఒక్కరికి అటు మిడిల్ క్లాసు ఇటు లో క్లాసు ఉన్నవారికి కూడానండి గుడ్డు చాలా అందుబాటులో ఉంటుందండి. ఇవాళ అందరికీ కూడా ఇప్పుడు అంగన్వాడీలో కూడా పిల్లలకి చాలా బాగా గుడ్డు అయితే ఇస్తున్నారు. చాలా చాలా సంతోషం అండి. కొనలేని వారికి కూడా ఇది ఈ ఉపయోగపడుతుంది. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ వండుకోవలసిన వంటకం ఇలా చేయటం వలనండి మనకి కొంచెం కష్టంగా ఉంది, హడావుడిగా ఉంది అన్నప్పుడు వంట అచ్చు కోడిగుడ్లు కూరలాగే ఉంటుంది. కానీ ఇలా చేయటం వలనండి చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడితే నేను హ్యాపీ అండి. నేను మా పిల్లలందరికీ కూడా ఇంచుమించు హడావుడిగా ఉన్నప్పుడు ఈ కూర ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా వండి పెడుతూ ఉండేదాన్ని. ఇప్పుడు మా కావ్య పార్థు కూడా అడిగారండి. అడిగారని నేను సరే వండుతున్నాను కదా అని వీడియో చేశానండి. ఇదిగోనండి మాకు పార్థుకి కావ్యకి ఒక్కొక్క గుడ్డు వేసి మనీ సగం సగం వేసి పెట్టానండి. పాపం కదా, పొద్దున్న వెళ్తే సాయంకాలం వస్తున్నారండి. అదే ఇంట్లో ఉంటే ఏదో ఒకటి సమయానికి తింటూ ఉంటారు కదా. అందుకే వాళ్ళకి కడుపు నిండా తినే కూర ఏదైతే అది మాత్రమే మా అమ్మాయి అయితే వండుతుందండి. వాళ్ళకి ఇష్టమైన కూర వండి మాత్రం వడ్డిస్తుంది. అమ్మాయి చిన్న పని మీద హైదరాబాద్ వెళ్ళటం వలన నేను రాజమహేంద్రవరంలో ఉన్నాను. మా పార్థుకి కావ్యకి ఇష్టమైన వంటకం అయితే అయిపోయింది. ఇలా ప్రతి ఒక్కరూ పిల్లలకి ఇష్టమైంది అది ఆకుకూర అవనివ్వండి, పప్పు అవనివ్వండి, చక్కగా వండి వడ్డించండి. హ్యాపీ కదండి, వాళ్ళు హ్యాపీగా తిన్నారు అంటే ఇంకా మనకి ఏం కావాలి చెప్పండి. ఇంత చక్కగా ఇద్దరికే బాక్స్ అయితే రెడీ చేసేసానండి. మా కావ్యకి ఏడు గంటలకల్లా అప్పచెప్పాలి బాక్స్ని నేను. వెళ్ళిపోతుంది. మా పార్థు అయితే మాత్రం ఎనిమిదిన్నరకు వెళ్తాడు, హడావిడైతే లేదు. నాకు ఇక్కడ మా పార్థు వాళ్ళ ఇల్లు ఇలా ఉంటుందండి. చాలా హ్యాపీగా ఉంటుంది నాకు ఇక్కడ చూస్తుంటేనే. గ్రీన్గా ఉంటుంది, చక్కని ప్రకృతిని చూస్తూ హ్యాపీగా ఉండొచ్చు. నాకు ఈ ఏరియా అన్నా నాకు చాలా ఇష్టం అండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీ పిల్లలకే క్యారేజీ బాక్సులు ఇలా అమరుస్తున్నారా అయితే ఒక కామెంట్ చేయండి, వారికి ఏమి ఇష్టమో. మా పార్థుకైతే పప్పు అంటే చాలా ఇష్టం అండి, గుడ్డు ఈ రెండే ఎక్కువగా తింటూ ఉంటాడు. చక్కగా క్యారేజీ పట్టుకుని వెళ్తూ ఉన్నాడు. మరొకసారి చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు. ఉంటానండి, బాయ్ తల్లులు, బాయ్ బాయ్.